గౌరవ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ మరి వందల కోట్ల విలువైనటువంటి భూములు మింగేశారని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు డిసెంబర్ ఆరో తారీఖు రోజు మాట్లాడారు అధ్యక్ష. మరి ధరణి ముసుగులో జరిగినటువంటి భూ అక్రమాలన్నీ బయట పెడతామని, దాని వెనుక ఎంత పెద్దవారున్నా వదిలే ప్రసక్తి లేదని ఇప్పటికే పలు సందర్భాల్లో మరి మంత్రి శ్రీనివాసరెడ్డి గారు కూడా అన్నారు అధ్యక్ష. నేను ఒకటి అడుగుతా ఉన్నాను అధ్యక్ష, మరి వేల ఎకరాల అక్రమమైనటువంటి భూములు, లక్షల కోట్ల స్కాము, బడా బాబుల హస్తం, మరి సిబిఐకి ఎందుకని మీరు విచారణకు ఇవ్వడం లేదో మరి ఒక్కసారి తెలియజేయాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. మంత్రులు ఆరోపణలు బట్టి చూస్తే ధరణి ముసుగులో జరిగిన అక్రమాలు, భూదందా భారతదేశంలోనే అతిపెద్ద ల్యాండ్ స్కామ్ గా అనిపిస్తా ఉన్నది. మరి ఇంత పెద్ద స్కామ్ పై విచారణ జరిపించకుండా congress సర్కార్ ఎందుకు ఉపేక్షిస్తున్నది? దాని వెనుక మతలబ్ ఏమున్నది? బ్లాక్ మెయిలింగ్ సెటిల్మెంట్లేనా లేక ఇంకా ఇంకేమన్నా మరి ఉన్నాయా అని చెప్పి అనుమానాలు కూడా ప్రజల్లో తలెత్తుతున్నాయి అధ్యక్ష. మరి భూ ఆక్రమణ నీకు తేల్చడానికి సిబిఐకి విచారణ ఇవ్వకుంటే ఎప్పటి లోపల న్యాయ విచారణ పెడతారు?
వన్ ఇయర్ సస్పెండ్ చేస్తా నిన్ను. ఈ విధంగా చేస్తే వన్ ఇయర్ సస్పెండ్ చేస్తా. దయచేసి మీరు ఆ విధంగా ప్రవర్తించకండి.
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఎప్పటి లోపల మరి మీరు అపాయింట్ చేస్తారో మరి తెలియాల్సిన అవసరం ఉంది.
హౌస్ హౌస్ కు వ్యతిరేకంగా ప్రవర్తించారు కౌశిక్ రెడ్డి గారు, ప్లీజ్.
మొన్ననే ముఖ్యమంత్రి గారు ఓఆర్ఆర్ అంశం లోపల అప్పటికప్పుడు సిట్టుకి విచారణకు ఇచ్చినట్టుగా దీని మీద ఎందుకని విచారణ జరిపించడం లేదో తెలియాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే అధ్యక్ష, నేను జనరల్ సినిమాలు చూడను అధ్యక్ష. మొన్ననే పిల్లలు ఏదో సినిమా పెడితే చూశాను అధ్యక్ష. అదేదో లక్కీ భాస్కర్ అట అధ్యక్ష. ఆ సినిమా పిల్లలు పెడితే చూస్తూ ఉండగా ఒకటి హీరోకి ఒక సందేహం వచ్చింది అధ్యక్ష. ఏదో పాపం మన అవసరానికి ఎవరు వచ్చి కలవడానికి వచ్చారు అధ్యక్ష. వస్తే ఆయన ఆయనకు ఇష్టం లేక దాన్ని వాళ్ళ ఆఫీసర్కి చెప్తామనే లోపల ఆయన కొడుకుని తీసుకొని తల్లి వచ్చింది అధ్యక్ష. తల్లి వచ్చి ఆ చాక్లెట్ ఏదో చాక్లెట్ ఏదో దొంగతనం చేసిండు, పక్కడు బ్యాగ్ దగ్గర తీసుకున్నాడు. అది చూసినటువంటి వాడికి సగం చాక్లెట్ మన కొడుకు ఇస్తా అంటే మన కొడుకు సగం చాక్లెట్ తీసుకొని తింటున్నాడు అని అంటే బాబుని అడిగింది అధ్యక్ష తల్లి, ఎందుకురా మరి అట్లా సగం చాక్లెట్ తీసుకున్నావు, టీచర్ చెప్తావంటే టీచర్ చెప్తే నాకేమో వస్తుంది అధ్యక్ష, టీచర్ చెప్తే ఆ చాక్లెట్ మొత్తం మా పిల్లలకి ఇప్పిస్తుంది, అదే మేమిద్దరం కాంప్రమైజ్ అయినాం కాబట్టి నాకు సగం చాక్లెట్ వచ్చిందని చెప్పింది అధ్యక్ష. అదే మాదిరిగా అదే మాదిరిగా మీ ఆలోచన ఏమున్నదో ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది అధ్యక్ష. ఈ రకమైనటువంటి సెటిల్మెంట్ల కోసం ఏమన్నా ఆలోచన చేస్తున్నారా? నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే దాంట్లో జరిగినటువంటి అవకతవకల మీద మీకు న్యాయ విచారణ జరిపించాలంటే మీరు న్యాయ విచారణ జరిపిస్తారా? లేని పక్షంలో సిబిఐకి ఇస్తారా? లేని పక్షంలో సిట్ వేస్తారా? లేని పక్షంలో ఏ రకమైనటువంటి నిజ నిర్ధారణ జరుపుతారో ప్రజానీకానికి చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.